Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. అది మీరు చూసినట్లయితే శివాజీ క్షమాపణలు చెప్పినా నువ్వే గెలిచావు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించి ఈరోజు డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఏ కంటెస్ట్లో మనం శివాజీ టాపిక్ తీసుకున్నాం అనేది మీ అందరికీ తెలుసు. ఈ వీడియో చూసేవాళ్ళు గత నాలుగు రోజులుగా శివాజీ వస్త్రధారణ గురించి, ఎస్పెషల్లీ ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్స్ బయట వేదికల మీదకి వచ్చినప్పుడు బహిరంగ ప్రదేశాల్లో ఎలాంటి వస్త్రధారణ ఉండాలి అని చెప్పేసి ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. అది కూడా తన దండోరా మూవీ ప్రమోషన్స్లో భాగంగా మాట్లాడుతూ. అయితే ఈ క్రమంలోనే ఆయన కొన్ని ఫిల్దీ లాంగ్వేజ్ వాడారు, కొన్ని ఒక టూ వర్డ్స్, బట్ దానికి సంబంధించి ఆయన వెంటనే సారీ చెప్పారు. అయితే ఇక్కడ శివాజీనే ఎందుకు గెలిచారు? సరే, శివాజీకి సంబంధించి అటు అనసూయ వైల్డ్గా రియాక్ట్ అయ్యారు. ఇది ఒక సశేషం లాగా కొనసాగుతూనే వస్తుంది. ఆవిడ పోస్టులు పెడతా ఉన్నారు, పోస్టులు మించి ఈరోజు వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు స్విమ్ సూట్స్తో. ఇక చిన్మయి అయితే చాలా దూరం వెళ్ళారు. సరే, వీళ్ళిద్దరే కాదు, ఈరోజు నిధి అగర్వాల్ లాంటి వాళ్ళు కూడా బాధితులను టార్గెట్ చేయొద్దు అని ఆవిడ స్పందించారు. మంచు మనోజ్ అసలు తనకి ఎలాంటి సంబంధం లేకపోయినా ఈ ఇష్యూతో ఆయన కూడా స్పందించడం జరిగింది. ముందు ఆయన మంచు తన అక్కైన మంచు లక్ష్మి మీద స్పందిస్తే బాగుంటుంది. మంచు ఫ్యామిలీలో మంచు మనోజ్ మీద అందరికీ కన్సర్న్ ఉంటుంది. మంచు ఫ్యామిలీలోనే మంచోడు అని ఉంటారు అతన్ని, మంచు మనోజ్ని. అతను ఈ ఇష్యూలో ఇలా స్పందిస్తాడని కూడా నేను అనుకోలేదు. సరే, వాళ్ళ సిస్టర్ ఏమో ఒకవైపు మీరు వివాహ వ్యవస్థ గురించి మాట్లాడుతూ ఒక్కరికే ఎలా కన్ఫైన్ అవుతారు, మీరు నాలుగు బిర్యానీలు తింటే కదా నాలుగు టేస్టులు తెలిసేది, లైఫ్ ఉన్నప్పుడే ఎంజాయ్ చేయండి అని సలహా ఇస్తుంది. నాలుగు బిర్యానీలు తింటే పొట్ట ఖరాబ్ అవుతుంది, ఫుడ్ పాయిజన్ అవుతుంది, మొత్తం ఆరోగ్యం మొత్తం కూడా గట్ హెల్త్ మొత్తం కూడా చిక్కులు వచ్చి పడతాయి. సో ఇది తెలుసుకోవాలి ఫస్ట్. ఇలాంటి మాటలు మాట్లాడే ముందు మంచు లక్ష్మి మీద నాకు ఇంకా గౌరవం ఉంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో చాలా నిర్భయంగా చాలా మహిళలకి ఎంతోమందికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాం ధైర్యంగా మాట్లాడడంలో. తన ఏదైనా చెప్పాలనుకుంది ఏదైనా సరే. నేను ఆవిడని గతంలో ఐన్యూస్లో ఉన్నప్పుడు ఇంటర్వ్యూ కూడా చేశాను. సో ఆమె మీద ఒక నాకు చాలా మంచి ఒక సాలిడ్ ఒపీనియన్ ఉంది. కానీ ఇలాంటి విషయాల్లో హిందూ వివాహ వ్యవస్థని హేళన చేసేలాగా ఆవిడ మాట్లాడతానని మాత్రం నేను క్షమించను, నేను ఒప్పుకోను కూడా. సరే, అది పక్కన పెడితే ఈరోజు శివాజీ నువ్వే గెలిచావు అని చెప్పి నేను టైటిల్ పెట్టాను. ఈ టైటిల్ చూసిన వాళ్ళకి అనసూయ ఇలాంటి వాళ్ళకు ఇలాంటి వాళ్ళకి కోపం రావచ్చు, ఎందుకు గెలిచాడు శివాజీని? ఎస్, ఈరోజు శివాజీ గెలిచాడు. ఎందుకు గెలిచాడు అంటే శివాజీ చేసిన కొన్ని, శివాజీ మాట్లాడిన తర్వాత జరిగిన పరిణామాలు ఒక ఐదు పాయింట్లు చెప్తాను నేను. ఇక్కడ శివాజీ ఫస్ట్ మాట్లాడిన తర్వాత విత్ ఇన్ ఫోర్ అవర్స్లోనే ఆయన ముందే చెప్పారు, ముందే ఊహించారు ఆయన, నేను ఇలా మాట్లాడితే నాకు రివోల్ట్ వస్తుంది దీనికి సంబంధించి, but I have to face that అని చెప్పారు ఆయన. అలాగే రివోల్ట్ వచ్చింది ఆయనకి. అయితే అది రాకముందే ఆయన ఇంటికి వెళ్ళాను నేను, నా భార్య నువ్వు ఇలాగ మాట్లాడేవేంటి, నీ భాష కరెక్ట్గా లేదు, భావం కరెక్ట్ అయినా అని చెప్పారు. నా పిల్లలు కూడా రేపు క్లాసులకు వెళ్తే ఎక్కడన్నా వాళ్ళ ఫ్రెండ్స్ అడిగితే మీ నాన్న ఏంట్రా ఇలా మాట్లాడేళ్ళు అంటే బాగుండదు కదా, అందుకని నేను సారీ చెప్తున్నాను, నేను అన్న మాటలు కొన్ని కన్ఫైన్ అవుతూనే ఆ రెండు పదాలు వాడినందుకు నేను సారీ చెప్తున్నాను అని చెప్పి ఫస్ట్ సారీ చెప్పాడు. అంటే మూర్ఖంగా అనసూయలాగా నేను అన్నదానికే నేను కట్టుబడి ఉంటా, నా బాడీ నా ఇష్టం, ఇంకా దాని గురించి ప్రశ్నిస్తే నేను స్విమ్ సూట్లతో ఫోటోలు పెడతా వీడియోలు పెడతాను అలా ఆయన. సో సింపుల్గా ఆయన ఒక వీడియో చేసి పర్సనల్గా ఫోన్లో సో క్షమాపణ చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేశాడు.
అక్కడ సగం మంది దగ్గర మార్కులు కొట్టేశారు శివాజీ. యాక్చువల్గా ఆయన మాట్లాడిందే బాగుంది చాలా, ఆయన మాట్లాడింది మంచి మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆయన కంపారిజన్లో కూడా చాలా మంచి మాటలు చెప్పారు. అటు గతంలో సావిత్రి దగ్గర నుంచి నేటి సాయి పల్లవి దాకా అందరినీ టచ్ చేశారు ఆయన. సో ఆ కంపారిజన్ కూడా చాలా బాగా చెప్పారు, మాట్లాడే విధానం కూడా బాగుంది. కానీ ఆ ఒక రెండు డైలాగ్స్ మాత్రం బాగలేవు. సరే, అది అందరం కూడా తప్పు పడతా ఉన్నాం. ఆ విషయానికి ఆయన క్షమాపణలు కూడా చెప్పారు. క్షమాపణలు చెప్పిన తర్వాత ఈరోజు శివాజీ మీద కొంత గౌరవం పెరిగింది అందరికీ. ఆ తర్వాత మనం చూస్తే మళ్ళా అనసూయ వాళ్ళు, చిన్మయి లాంటి వాళ్ళు చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యారు. ఆయనకు వార్నింగ్లు ఇచ్చారు, ఆయన మీద మహిళా కమిషన్కి ఫిర్యాదులు చేశారు. మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదా కూడా ఆయనకు నోటీసులు ఇచ్చారు, రియాక్ట్ అయ్యారు. ఇదంతా నడుస్తూ ఉంది ఒకవైపున. నడుస్తూ ఉన్న సమయంలో శివాజీ మళ్ళా తన దండోరా మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్స్లో ఫంక్షన్లో ఆయన మాట్లాడడం జరిగింది. ఒక సుదీర్ఘ వివరణ ఇచ్చారు ఆయన. గతంలో జరిగిన నిధి అగర్వాల్ ఇష్యూని మొన్న రాజాసాబ్ ఈవెంట్లో నిధి అగర్వాల్ మీద థ్రెటనింగ్ జరిగిన దాన్ని ఆయన దాన్ని చూపిస్తూ, ఇలాంటప్పుడు ఏదైనా జరగకూడని సంఘటన జరిగితే నెక్స్ట్ పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఆయన అందరినీ కూడా ఆలోచనలో పడేశారు. నిజంగానే ఇవాళ మొత్తం కెమెరాలు మనల్ని గమనిస్తూ ఉంటున్నాయి, ఎస్పెషల్లీ ఇండస్ట్రీ వ్యక్తులు. ఎక్కడికి వెళ్ళినా కెమెరాలు సెలబ్రిటీల పేరుతో వాళ్ళు వెంటపడతా ఉన్నాయి. నిజంగా ఆవిడకి జరగకూడని ఇష్యూ ఏదైనా జరుగుంటే ఆ జీవితాంతం ఆ వీడియోస్ ఆ ఫొటోస్ ఉండిపోతాయి కదా అని ఆయన అన్నారు. ఇది ఇది చర్చ జరగాల్సింది, ఇది ఎవరు కూడా మాట్లాడట్లేదు. సో అక్కడ అందరినీ కూడా చాలా మందిని, కాస్త చదువుకున్న వాళ్ళని, కాస్త కామన్ సెన్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా శివాజీ మాటలు ఆలోచనలో పడేసి. అంతేకాదు అందరితో ఆగలేదు ఆయన, చాలా పద్ధతిగా మాట్లాడతాను. యారిగెంట్ యాక్చువల్గా తన యారిగెన్సీని కూడా పక్కన పెట్టి చాలా పద్ధతిగా ఈ అంశం మీద మాట్లాడే ప్రయత్నం చేశారు ఆయన. నే చాలామంది ఏమన్నారంటే దండోరా మూవీ ప్రమోషన్ కోసం ఇలాంటి కాంట్రవర్సీలు తీస్తున్నారు అన్నారు. కానీ ఆయన అంతసేపు దండోరా మూవీ ప్రమోషన్లో కూర్చొని ఒక అరగంట సేపు ఆ ఇష్యూ మీద మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు నిజానికి చూస్తే. ఇంకొక అంశం ఏంటంటే ఆయన మాట్లాడిన మాటల్లో చాలామందిని ఇంట్రెస్ట్గా ఆయన వైపు చూసేలా చేసిన అంశం ఏంటంటే సావిత్రిని తీసుకొచ్చారు ఆయన, సౌందర్యాన్ని తీసుకొచ్చారు. అంతేకాదు సాయి పల్లవి గురించి, అనుష్క గురించి మాట్లాడారు. మరి సావిత్రి ఏం ఎక్స్పోజింగ్ చేశారా, మహానటి బిరుదు వచ్చింది. అదేవిధంగా సౌందర్య ఏం ఎక్స్పోజింగ్ చేసి స్విమ్ సూట్లు వేసుకున్నారని ఆమె సౌందర్య చనిపోయి ఇన్ని రోజులు అవుతున్నామని గుండెల్లో పెట్టుకున్నారు తెలుగు ప్రజలు, కన్నడ వ్యక్తి అయినా సరే. ఈవెన్ సాయి పల్లవి అంతే కదా, తెలుగు అమ్మాయి కాదు సాయి పల్లవి. కనీసం మొహానికి మేకప్ వేసుకోదు ఆవిడ, తన పింపుల్స్ ఉంటాయి, తన ఫేస్ నిండా రెడ్డిష్గా ఉంటుంది ఫేస్ అంతా. అంతే న్యాచురల్గా ఆమె స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. అంతే న్యాచురల్గా తన జుట్టుతో కూడా ఎక్కడ హెయిర్ కటింగ్లు చేసుకోవడము, పిచ్చి పిచ్చి వేషాలు వేయటం ఎప్పుడు కూడా చేయలేదు. మరి ఎంత సహజంగా నటిస్తుంది సాయి పల్లవి. ఎప్పుడైనా సాయి పల్లవిని స్విమ్ సూట్లో చూసారా? అయినా సరే సాయి పల్లవిని ఈరోజు లేడీ పవర్ స్టార్ అని పిలుస్తూ ఉన్నారు. ఎందుకు పిలుస్తూ ఉన్నారు సాయి పల్లవిని లేడీ పవర్ స్టార్ అని? ఆమె డ్యాన్స్లో డిఫరెంట్ కావచ్చు, ఆమె ఈజ్ కావచ్చు, ఆమె ఆ నటనలో ఆమె originality. Fair and Fair and Lovely లాంటి యాడ్స్ ఇవ్వమంటే నేను ఇవ్వనని ఆమె వెనక్కి తన్నేసింది వాడు. అంత ఆదాయం వస్తున్నప్పటికీ తను ఒక బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకుంటామంటే నేను ఇవ్వనని వాళ్ళ మొహం మీదే చెప్పేసింది.
సో అది కదా క్రెడిబిలిటీ ఉండాల్సింది. అది మీరు హీరోయిన్స్ ఉన్నా ఇంకోటి ఉన్నా అది ఒక ప్రొఫెషన్. ఎలాగైతే సాఫ్ట్వేర్ జాబో, ఎలాగైతే జర్నలిజమో, ఇంకోటి ఇంకోటో, అది మీ వృత్తి. అది హీరోయిన్స్గా నటించినా మీ వృత్తి ఆ టైంకి నటిస్తారు, పక్కకు వచ్చేస్తారు. మేము హీరోయిన్స్ లాగా స్క్రీన్ మీద ఆ రోల్లో కనిపించినట్టే బయట కూడా బట్టలు తీసుకొని తిరుగుతామంటే ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయరు, సమాజం యాక్సెప్టే చేయదు దాన్ని. ఒకరిద్దరు మీలాంటి వాళ్ళు ఉండొచ్చు, అరాచక బాపుతూ వ్యక్తులు ఉండొచ్చు, అమాం బాపుతు వ్యక్తులు ఉండొచ్చు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారేమో కానీ యాక్సెప్ట్ చేయరు. సో ఇక్కడ సావిత్రి లాంటి వాళ్ళని, సాయి పల్లవి లాంటి వాళ్ళని తెర మీదకి తీసుకురావడం ద్వారా శివాజీ నిజంగానే అందరిని ఆలోచనలో మంచి కంపారిజన్ చేశారు ఆయన. సో ఇది చాలా డిబేటబుల్ సబ్జెక్ట్ అయింది ఈరోజు. ఓన్లీ హీరోయిన్స్ సక్సెస్ అవ్వాలంటే బట్టలు తీసుకొని బజార్ను పడితేనే సక్సెస్ అవుతారా అన్న చర్చ చాలా డిబేటబుల్ సబ్జెక్ట్ అయింది. ఇంకా ఇక్కడ కామెడీ ఏంటంటే ఇందులో అనసూయ ఒక మాట మాట్లాడారు, dress is not the matter అని చెప్పి. Yes, dress is matter here. ఎందుకంటే నిన్ను చూడడంతోనే నీకు కనిపించేది నీ అపీరెన్స్, నీ డ్రెస్ సెన్స్, దాన్ని చూస్తే నీ మీద ఒక ఒక లెక్కకు వస్తారు జనాలు, ఈమె ఎలాంటిదనో ఇతను ఎలాంటి వాడు అనేసి. ఆ తర్వాత మాట్లాడితే, నువ్వు మాట్లాడితే సగం నీ క్యారెక్టర్ ఏంటి అనేది, నీ గుణగణాలు ఏంటి అనేది అర్థమవుతాయి. తర్వాత నీ బిహేవియర్, నీ బిహేవియర్ని బట్టి చూస్తారు. అంతేకాని ఫస్ట్ ఎవరైనా సరే ఒక మనిషిని చూస్తే మనకు కనిపించేది ఏంటి? మాట కాదు కదా, ఫస్ట్ కనిపించేది dress. Dress is not the matter అంటే ఏంటి ఆవిడ? Dress is the matter. పశువుల్ని మనుషుల్ని వేరు చేస్తుంది డ్రెస్సే కదా. వాళ్ళకి డ్రెస్, పశువులకి మూగజీవాలకి ఎవరికి కూడా వాటి నుంచి మనల్ని డిఫర్ చేసేది ఏంటి? ఒక మాట. అదేవిధంగా ఒక డ్రెస్, వాటికి డ్రెస్ ఉండదు, మనం డ్రెస్సులు వేసుకు మనం బట్టలు వేసుకుంటాం. అదేవిధంగా వాటికి భాష రాదు, మనం భాష మాట్లాడతాం, మన మాటలు మాట్లాడతాం. ఇదే కదా అది. ఆ dress is dress is the matter, dress is not matter అని చెప్తుంది ఆవిడ. సో ఇక్కడ శివాజీ వివరించిన విధానం ఏదైతే ఉందో చాలా సుదీర్ఘంగా వివరించారు ఆయన కొన్ని ఇష్యూస్ని, ఆ నిధి అగర్వాల్ ఎగ్జాంపుల్ తేవడం కానీ ఇదంతా. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు మనం సోషల్ మీడియా చూసినా, అదేవిధంగా అటు మెయిన్ స్ట్రీమ్ మీడియా చూసినా, ఎక్కడ చూసినా మొత్తం వన్ సైడెడ్గా శివాజీకి మద్దతు పలుకుతున్నారు. వాళ్ళు విశ్లేషకులా, లేకపోతే ఎనలిస్టులా, లేకపోతే మహిళల మద్దతుదారులా, ఎక్కడో point nought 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 percent తప్ప మిగతా వాళ్ళంతా కూడా శివాజీ మాట్లాడింది ఏం తప్పు అని మాట్లాడుతూ ఉన్నారు. అసలు కొంతమంది అయితే నువ్వు ఎందుకు క్షమాపణలు చెప్తున్నావు, అలాంటి పదాలు వాడినా కూడా అభ్యంతరం లేదని కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. దీంట్లో ఒక ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే శివాజీ అంతకుముందు గతంలో మంచి సినిమాలు చేసినా, లేకపోతే గతంలో ఆయన బిగ్ బాస్కి వెళ్ళొచ్చినా, బిగ్ బాస్లో తనకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసినా ఇంత ఎక్స్పోజర్ వచ్చిందో రాలేదో నాకు తెలియదు. కానీ ఈరోజు శివాజీ గురించి ప్రపంచం మాట్లాడుతూ ఉంది. శివాజీ మాట్లాడిన మాటలో తప్పేంటని ప్రపంచం మాట్లాడుతూ ఉంది. ఇక్కడ మనం కమెంట్స్ చూసినా, ఆల్మోస్ట్ మనం తమ్నైల్స్ చూసినా, కామెంట్స్ చూసినా, ఈ ఈ జనరేషన్ వాళ్ళు మాట్లాడుతుంది చూసినా, పాత జనరేషన్ వాళ్ళు మాట్లాడుతుంది చూసినా మొత్తం వన్ సైడెడ్గా శివాజీకి మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఇక్కడే శివాజీ ఆల్మోస్ట్ గెలిచిపోయినట్టే. క్షమాపణ చెప్పిన తర్వాత ఇంకా అందరి మనసులను కూడా గెలుచుకున్నారు ఆయన. ఈరోజు చూసినట్లయితే వాళ్ళు ఎక్కడా కూడా తగ్గట్లేదు. అనసూయ అండ్ చిన్మయి లాంటి వాళ్ళు దాని మీద ఈకలు వీకే ప్రయత్నం చేస్తున్నా శివాజీ ఎక్కడ దీన్ని ఫుల్ స్టాప్ పెడదాం, ఇంక ఈ ఇష్యూ మీద నేను మాట్లాడనున్నట్టుగా కొంత సైలెంట్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో అందుకే ఈరోజు ఎప్పుడైతే ఆయన క్వైట్ అయ్యారో ఆయన గురించి, ఆయన మాటల గురించి ఈరోజు మిగతా ప్రపంచం మాట్లాడుతూ ఉంది. అందుకే శివాజీ క్షమాపణలు చెప్పినా క్షమాపణలు చెప్పాడు, భయపడిపోయాడు, ఒక అడుగు వెనక్కి తగ్గేశాడు, ముందు మాట్లాడిన యారగెన్సీ ఆ తర్వాత ఏమైంది అని అనసూయ లాంటి వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో క్షమాపణ చెప్పినప్పుడు ఎవరైనా తగ్గే చెప్తారు, క్షమాపణ అంటేనే ఒక అడుగు వెనక్కి తగ్గటమే కదా. సో ఆయన తగ్గే క్షమాపణ చెప్పారు, అయినా సరే ఈ ఇష్యూ ఫుల్ స్టాప్ పెడదామన్న విధంగా ఆయన ఇనిషియేట్ చేసిన విధానం ఏదైతే ఉందో అది కూడా చాలామందిని హత్తుకుంది. అందుకే ఈరోజు శివాజీ రియల్ హీరో అంటుంది సోషల్ మీడియా, ఇదన్నా వాళ్ళు గమనించుకోవాలి. అందుకే ఆ టైటిల్ పెట్టినాను నేను, శివాజీ నువ్వు నిజంగానే క్షమాపణలు చెప్పినా సరే అందరి మనసులు గెలుచుకున్నావు, నువ్వు నిజంగానే నువ్వు కళ్ళ మీద నీళ్ళు పెట్టుకున్నారు ఆయన మాట్లాడే క్రమంలో, అంత అవసరం కూడా లేదనేది ఈరోజు సమాజమే చెప్తుంది. మీరు కొన్ని సోషల్ మీడియాలో బయట చూస్తే కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఏజ్ ఇయర్స్ వాళ్ళు లేడీస్ వచ్చి కొన్ని పార్కుల దగ్గర ఈ మైకులు పెడతా ఉంటే, మేము శివాజీ కోసమే వచ్చాం, శివాజీకి నిలబడతాం, శివాజీ మీద కేసులు పెట్టమనండి, మేము కూడా ఆయనతో పాటు కోర్టుకు పోతాం, జైలుకు పోతాం కావాలంటే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. ఇది ఇది ఒక ఆశ్చర్యకరమైన అంశం కదా. ఇంతమందిని ఒక మాటతోని చిన్న రెండు డైలాగులతోనే ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు అంటే ఇది శివాజీ అసలైన గెలుపు, అదే నేను చెప్పదలుచుకున్నా. సో మొత్తానికి అందుకే శివాజీ క్షమించమని అడిగిన గెలుపు నీదే అని చెప్పేసి మనం టైటిల్ పెడతాం జరిగింది. That's about the issue.